హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకి గుడ్ న్యూస్. 3700 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్లో కేటగిరీ వైజ్గా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, సెలెక్ట్ అయినట్టయితే శాలరీ ఎంత ఉండబోతుంది, అప్లికేషన్ ఏ విధంగా చేయాలనే సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిన అభ్యర్థుల వయసు 18 నుండి 27 సంవత్సరాల లోపు ఉండాలి. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్లకు 3 సంవత్సరాలు, అన్రిజర్వ్ కేటగిరీలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 15 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకైతే 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా 3712 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. లోయర్ డివిజన్ క్లర్క్ ఎల్డీసీకి సంబంధించిన వేకెన్సీస్తో పాటు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులను, డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. లోయర్ డివిజన్ క్లర్క్ మరియు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకు సెలెక్ట్ అయినట్టయితే 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయినట్టయితే 25,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 8వ తేదీ నుండి వచ్చే నెల 7వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు, టైర్ 1 అండ్ టైర్ 2. టోటల్గా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. టైర్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి జూన్ లేదా జూలైలో కండక్ట్ చేయడం జరుగుతుంది. టైర్ 2 ఎగ్జామినేషన్ తర్వాత నోటిఫై చేస్తారని వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోను మరియు తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలోను ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. దానికి సంబంధించిన సమాచారం ఒకసారి చూద్దాం. చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. హైదరాబాదు, కరీంనగర్, వరంగల్లో తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. టైర్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టైర్ 1 ఎగ్జామినేషన్లో పార్ట్ 1లో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ ఉంటాయి. 50 మార్క్స్ ఇచ్చారు.
పార్ట్ 2లో జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి 25 క్వశ్చన్స్ 50 మార్క్స్. పార్ట్ 3లో క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఇచ్చారు. జనరల్ అవేర్నెస్ సంబంధించి 25 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఇచ్చారు. టోటల్గా 100 మార్క్స్ కోసం ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరిగింది. 60 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు టైర్ 2 ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. టైర్ 1 ఎగ్జామ్ వచ్చేసి object type multiple choice questions ఉంటాయి. ఇంగ్లీషు లేదా హిందీ లాంగ్వేజ్లో ఈ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. 0.5 మార్క్స్ అయితే ఈచ్ రాంగ్ ఆన్సర్కి వారు కట్ చేయడం జరుగుతుంది. టైర్ 2 ఎగ్జామినేషన్లో సెక్షన్ 1లో మాడ్యూల్ 1 మ్యాథమెటిక్స్ ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ 30 క్వశ్చన్స్ ఉంటాయి. మాడ్యూల్ 2లో రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి 30 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా 60 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. 1 అవర్ టైం ఇస్తారు. ఇక సెక్షన్ 2 మాడ్యూల్ 1లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్స్కి సంబంధించి 40 క్వశ్చన్స్, మాడ్యూల్ 2లో జనరల్ అవేర్నెస్ సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా 60 ఉంటాయి. సెక్షన్ 3 మాడ్యూల్ 1లో కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి 15 క్వశ్చన్స్ ఉంటాయి. సెక్షన్ 3 మాడ్యూల్ 2లో skill test, typing test conduct చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రిటన్ టెస్ట్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ చేస్తారు. స్కిల్ టెస్ట్ వచ్చేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది కంప్యూటర్ మీద 1 అవర్కి 1500 కీస్ టైప్ చేయాల్సినదిగా వారు తెలియజేయడం జరుగుతుంది. ఇక క్వాంటిటేటివ్ ఆప్టివ్కి సంబంధించిన సిలబస్ ఈ విధంగా ఉంటుంది. Number system, fundamental arithmetic operation, algebra, geometry, mensuration, trigonometry, statistics, charts నుండి క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ అవేర్నెస్ సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి. అదే విధంగా మాడ్యూల్ 1 సెషన్ 1లో మ్యాథమెటిక్స్ ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ టోటల్గా ఈ విధంగా అడగడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 3712 పోస్టులను భర్తీ చేస్తున్నారు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి combined higher secondary 10+2 level examination conduct చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.